అందరికీ నమస్కారం అండి. Welcome to R R properties. ఇప్పుడు వచ్చేసి మనం మధురా నగర్ దగ్గర ఉన్నాము. ఓకే, శ్రీనగర్ కాలనీ దగ్గరలో మధురా నగర్ అని ఉంటుంది. ఇక్కడ మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది ఈ శ్రీ శ్రీనగర్ కాలనీ సరౌండింగ్లో చాలామంది ప్రాపర్టీస్ అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ చూడండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలని చెప్పేసి మనకు ఒక టూ త్రీ మంత్స్ నుంచి అడుగుతున్నారు. ఇది స్టేర్ కేసు. వన్ సిఆర్ లోపు అనేది ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఓకే, చూడొచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగు, కాకపోతే వీళ్ళు నార్త్లో వచ్చేసి ఇలా గ్రిల్ అనేది పెట్టుకున్నారు సపరేట్గా. ఈ ఫ్లాట్ అనేది వీళ్ళకి సపరేట్ ఉంటుంది. ఇక్కడ ప్రైవసీ వరకు మాత్రం మీరు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు డోరు డోరు. ఓకే, చూడొచ్చు. ఇక్కడ మీకు డోర్ అనేది వీళ్ళు సపరేట్గా గ్రిల్ పెట్టుకున్నారు. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడొచ్చు, మనకి ఇలా క్యారిడార్ అనేది ఆ చివరి దాకా ఉంది స్పేసెస్గా. దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే, అంటే ఈ ప్రజెంట్ వీళ్ళు ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి సామాన్లు ఇలా ఉన్నాయి. వీళ్ళు అమ్మేసి బెంగళూరు వెళ్ళిపోతున్నారు. దాని గురించి వీళ్ళు సేల్కి పెట్టినారనమాట. ఇది చూడొచ్చు. ఇది మనకు మెయిన్ డోరు ఎంట్రన్స్, నా ఈస్ట్ ఈస్ట్ ఫేస్ నుంచి ఎంట్రన్స్ అనమాట. మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. మనకి ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, స్పేసియస్గా కూడా ఉంది. అంటే రీసేల్ ఫ్లాట్ కాబట్టి, ఇంతకుముందు వెళ్ళిన పర్మిషన్ కాబట్టి మనకి ఇది కామన్ ఏరియా అనేది ఎక్కువ బాదు. అది దాని గురించి మనకి స్పేసియస్గా ఉంటుంది. పిన్ టు పిన్ అనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. మీకు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ టీవీ యూనిట్. ఓకే, చూడండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాటు, టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్ బాత్రూమ్ ఉంది. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ప్లస్ మనకి ఒకటి కామన్గా కూడా బాత్రూమ్ అనేది ఉంది. అదే థర్డ్ బెడ్రూమ్ నుంచి అటు కామన్గా ప్లస్ అటాచ్గా రెండుగా వాడుకోవచ్చు. చూద్దామండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇటు సైడ్ మనకి విండో అనేది లొకేట్ అయి ఉంది. విండో ఇచ్చారు. ఇది కబోర్డ్స్. ఓకే, మీకు ఇటు సైడ్ వచ్చేసి కబోర్డ్స్, ఫుల్ కబోర్డ్స్ అనేది ఫుల్గా ఇచ్చారు స్టోరేజ్. మీకు డ్రెస్సింగ్ మిర్రరు చూడండి. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్.
ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా చూడవచ్చు. ఇక్కడ మనకి ఇది వచ్చేసి ఇది కామన్ బాత్రూమ్ ప్లస్ ఆ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా అటు సైడ్ కూడా డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి డైనింగ్ అనేది ఇక్కడ పెట్టుకున్నారు ఇల్లు. చూడండి, ఇటు సైడ్ వచ్చేసి మీకు హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఓకే, ఇది మీకు కిచెన్ అండి. మీకు ఇంకొక బెడ్రూమ్ వచ్చేసి ఇది, దీనికి అటాచ్డ్ ఉంటుంది బాత్రూమ్. ఇది ఒక బెడ్రూమ్ చూడండి. మీకు అటు సైడ్ విండో ఇవ్వటం జరిగింది. కబోర్డ్ ఇటు సైడ్ ఇచ్చారు. ఓకే, కబోర్డ్స్ మీకు పైన కూడా మొత్తం స్టోరేజ్ అనేది చాలా ఫుల్గా ఇచ్చారు, అంటే స్టోరేజ్ ప్రాబ్లం లేకుండా. ఓకే, ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది మనకి మధురా నగర్ శ్రీనగర్ కాలనీ దగ్గర, మధురా నగర్ దగ్గర ఉంటుంది. మంచి లొకేషన్ అండి ఇది. ఓకే, మళ్ళీ మనం డైనింగ్లోకి వచ్చాం. చూసాం కదా హ్యాండ్ వాష్, ఇక్కడ కూడా కబోర్డ్స్. ఇది వచ్చేసి కిచెను చూడండి, ఇది కిచెను. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్. ఓకే, మీకు ఇటు సైడ్ ప్రేయర్ గది అనేది ఇటు సైడ్ ఇచ్చారు. ఇది ప్రేయర్ గది. మీకు ఇటు నుంచి మళ్ళీ మనకి ఇక్కడ వాష్ ఏరియా మీకు కింద స్టార్టింగ్లో చూపించినట్టు ఇదంతా మీకు బాల్కనీ లాగా ఉంటుంది స్ట్రైట్గా. ఇక్కడ వాష్ ఏరియా ఇక్కడ ఇచ్చారు, బాగుంది స్పేసెస్గా. చూడండి, ఇది వాష్ ఏరియా. ఇవన్నీ మంచిగా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మళ్ళీ మనం డైనింగ్ ప్లస్ హాల్లోకి వచ్చాం.
చూడొచ్చు. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడండి. మీకు ఇక్కడ కబోర్డ్స్. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి బాల్కనీ లొకేట్ అయి ఉందండి. ఇక్కడ స్టడీ స్టడీ టేబుల్ లా పెట్టారు. ఓకే, వర్క్ టు హోమ్ టైప్లో ఇక్కడ విండో ఇచ్చారు. మీకు ఇటు చూడొచ్చు. మీకు ఈ ఫ్లాట్లో మీకు ఏదైతే కనపడుతున్నాయో ఫుల్ ఎలా ఉందో అలా ఇంటీరియర్తో సహా కావాలన్నా కానీ మనం అలా కూడా మాట్లాడి మీకు ఇప్పిస్తాము. వద్దు అని అనుకుంటే వితౌట్ అంటే మూవింగ్ ఐటెం మొత్తం తీసుకుంటారు. కబోర్డ్స్ కానీ ఇవన్నీ కా మీకు ఎలా కావాలంటే అలా అనేది మనం ఇప్పిస్తాం. మీకు ఇందాక చెప్పిన దీనికి సంబంధించిన బాత్రూమ్ ఇది డోరు. కాకపోతే వీళ్ళు ప్రజెంట్ ఈ డోరు వాడట్లేదు, అటు కామన్గానే వాడుతున్నారు. ఎవరన్నా ఇటు వాడుకోవాలంటే కూడా ఆల్రెడీ డోర్ డోర్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు, ఇటు వాడుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకి బాల్కనీ చూడండి. అంతా ఎక్కువ ఇలా సామానే ఉండిపోయినాయి. ఆల్రెడీ ఇప్పుడు షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఎక్కడ ఎక్కడ ఉండిపోయినాయి. ఇవన్నీ మనం నీట్గా కానీ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లాటు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి. Okay, fifteen hundred square feet, three B H K, three బెడ్రూమ్స్కి three attach bathroom. చాలా స్పేసెస్గా ఉంది. మీరు చూస్తే చెప్తారు, ఎందుకంటే ఇన్ని ప్రాపర్టీస్ మనం చూస్తుంటాం కాబట్టి. ఈ పదిహేను వందల ఎస్ఎఫ్టీలో అంటే ఎంత స్పేసెస్గా రావు. కామన్ ఏరియా ఏంటంటే ఇవి రీసేల్ ప్రాపర్టీ కాబట్టి, టెన్ ఇయర్స్ ప్రాపర్టీ కాబట్టి ఇవి మనకి కామన్ ఏరియా తక్కువ వెళ్తుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మీకు ఫుల్ రిమైనింగ్ డీటెయిల్స్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, మీకు ఏమన్నా ఇన్ కేస్ డౌట్ ఉన్నా సైట్ విజిట్ చేయాలన్నా కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.